అటు ప్రకాశం జిల్లా వ్యాప్తంగా పోలింగ్ పోలింగ్ వినియోగించుకుంటూ ఉన్నారు. ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకుంటూ ఉన్నారు. పోలింగ్ కేంద్రాల వద్ద ఓటర్లు బారులు తీరుతున్నారు. ఓటర్లు ఉదయం ఏడు గంటలకే పెద్ద ఎత్తున పోలింగ్ కేంద్రాలకు చేరుకున్నారు. ముఖ్యంగా మహిళలు, యువత తమ తమ ఓటు హక్కులను వినియోగించుకునేందుకు ఉత్సాహంగా తరలి వస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి ఈ రోజు జరుగుతున్న పోలింగ్ లో ఓటు హక్కును వినియోగించుకునేందుకు ఓటర్లు పెద్ద ఎత్తున బారులు తీరారు. ఉదయం ఆరున్నర గంటలకు మాక్ పోల్ మాక్ పోల్ నిర్వహించిన అనంతరం ఏడు గంటల నుండి స్టార్ట్ అయిన పోలింగ్ కు బారు ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు పెద్ద ఎత్తున బారులు తీరారు. మనం ఒకసారి విజువల్స్ లో చూసుకుంటే ఉదయం ఏడు గంటలకే ఇక్కడ పెద్ద ఎత్తున బారులు తీరి ఉన్న ఓటర్లను అయితే మనం గమనించవచ్చు. ముఖ్యంగా మహిళలు, పురుషులు, వృద్ధులు అయితే పెద్ద ఎత్తున తరలి వస్తున్న సందర్భాలు అయితే మనం చూస్తా ఉన్నాం. యువత అయితే పెద్ద ఎత్తున తమ ఓటు హక్కును ఉదయాన్నే వినియోగించుకునేందుకు పెద్ద ఎత్తున తరలి వస్తా ఉన్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఉదయాన్నే ఏడు ఏడున్నర కల్లా పెద్ద ఎత్తున వందలాది మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు తరలి వస్తా ఉన్నారు. అయితే అయితే ఉదయం తెల్లవారుజామున కురిసిన భారీ వర్షంతో వాతావరణం కూడా చల్ల చల్లబడడంతో ఓటర్లు చల్లబడడంతో ఓటర్లు కూడా తమ ఓటు హక్కును వినియోగించుకొని వెళ్లేందుకు పెద్ద ఎత్తున బారులు తీరారు. మనం ఒకసారి చూస్తే ఇక్కడ సెయింట్ జేవియర్స్ స్కూల్లో అయితే మొత్తం ఎనిమిది పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నారు. ఈ పోలింగ్ కేంద్రాలకు సంబంధించి అన్ని ఏర్పాట్లు చేసినప్పటికీ అన్ని ఏర్పాట్లు అధికారులు అయితే అన్ని ఏర్పాట్లు చేశారు. దీంతో పోలింగ్ ఉదయాన్నే తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు ఓటర్లు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. మనం ఒకసారి విజువల్స్ చూస్తే యువత కూడా పెద్ద ఎత్తున ఈ ఓటు హక్కును వినియోగించుకునేందుకు రావడం విశేషం. మరి అంతేకాకుండా మహిళలు కూడా మహిళలు కూడా పెద్ద ఎత్తున తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు ఉదయాన్నే బారులు చేరటము మనం విజువల్స్ అయితే చూస్తా ఉన్నాము. ఈ ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా అన్ని పోలింగ్ కేంద్రాల్లో ఓట్ల పోలింగ్ అయితే స్టార్ట్ అయింది. ఎక్కడ కూడా ప్రస్తుతానికి అయితే ఎక్కడ కూడా ఎటువంటి సమస్య లేకుండా ఉంది. అయితే జిల్లాధికారులు కూడా ఈ జిల్లాధికారులు కూడా పోలింగ్ కి సంబంధించి అన్ని ఏర్పాట్లు చేయడంతో ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు ఉత్సాహంగా బారులు తీరిన సందర్భాలు అయితే మనం చూస్తా ఉన్నాం. కెమెరామెన్ శ్రీనివాస్ రెడ్డితో శ్రీనివాస్, hmtv, ప్రకాశం.
ఎప్పటిలాగే ఈసారి కూడా నా ఓటు హక్కు కుటుంబంతో సహా అందరూ వినియోగించుకోవడం జరిగింది. ఇదే విధంగా ఇదే సమయంలో నేను ప్రతి ఒక్కరికి ఎప్పటిలాగానే మళ్ళీ మళ్ళీ విన్నవించుకుంటున్నాను, మీ ఓటు హక్కు వినియోగించుకోండి. ఓటు అనేది కేవలం హక్కు మాత్రమే కాదు, అది మన బాధ్యత. సో ఆ బాధ్యత అనేది మన దేశ రాష్ట్ర రూపురేఖలు మార్చివేస్తుంది. కాబట్టి సరైన నాయకులు వీళ్ళు మనకు న్యాయం చేస్తారు, మనకి సుపరిపాలన అందిస్తారు అన్న నమ్మకం ఉన్నటువంటి నాయకులకి మీ మద్దతు ఓటు ద్వారా తెలపండి. ఆ తర్వాత మన అభివృద్ధిని రావడానికి, అభివృద్ధి పథంలోకి మన దేశం కానివ్వండి, రాష్ట్రం కానివ్వండి వెళ్ళటానికి ఓటు ద్వారా తెలపండి. ఆ తర్వాత మన అభివృద్ధిని రావడం.